This is Prasad. ఎవరెన్ని చెప్పినా ఎవరెన్ని అన్నా గురుకులాలో జూలై 20 వరకు పోస్టింగ్స్ ఆర్డర్ సంబంధించినటువంటి ఫైనల్ ఒక అవుట్లుక్ అనేది వస్తుంది. మ్యాక్సిమం అన్ని పోస్టులు ప్రాసెసింగ్ అనేది పూర్తవుతుందని మొదటి నుంచి నేను బలంగా నమ్మాను. ఆ విషయాలన్నీ మీకు చెప్తూనే ఉన్నాను. సో నమ్మే వాళ్ళు నమ్మారు, నమ్మని వాళ్ళు టెన్షన్ పడ్డారు. సో ఓవరాల్గా ఫైనల్గా అన్ని సబ్జెక్ట్స్ సంబంధించి అన్ని క్యాడర్ పోస్టులకు సంబంధించి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది చివరి దశకు చేరుకుంది. ఆల్మోస్ట్ చాలా వరకు పోస్టులకు సంబంధించి పోస్టింగ్స్ ఆర్డర్స్ తీసుకున్నారు. సో ప్రజెంట్ ఆ పరిస్థితి ఎక్కడ ఉంది, ఇంకా మిగతా వాటికి ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. సో ఎంజేపీ విషయానికి వస్తే ఎంజేపీలో DL, JL, PGT and TGT వరకు వెబ్ ఆప్షన్స్ పోస్టింగ్ సంబంధించి అన్నిటికి సంబంధించిన ప్రాసెస్ ఫాస్ట్గా ముందుకెళ్ళిపోతుంది. సో టీజీటీలో ఇక్కడ టీజీటీకి సంబంధించి టోటల్ జనరల్ గురుకులాలు అయితే 1200 మంది అండ్ ఉమెన్లో అయితే 1100 మంది. సో టోటల్ 2379 మెంబర్స్ ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ అనేది ప్రాసెస్ నడుస్తుంది కాబట్టి. సో ఇది ఓవరాల్గా ఉమెన్ అండ్ జనరల్ గురుకుల కలిపి ఆల్మోస్ట్ 2400 మెంబర్స్ వెబ్ ఆప్షన్స్ ఇస్తున్నారు. ఈ వెబ్ ఆప్షన్స్ ఇచ్చే క్రమంలో ఎవరైనా మిస్ అవుతే, అంటే అన్ఫార్చునేట్లీ వాళ్ళు అంటే ఎవరితో కాంటాక్ట్ లేని సిచ్యువేషన్లో, లైక్ మెడికల్ ఎమర్జెన్సీస్, ఇతరత్ర ఎమర్జెన్సీలో ఉండి వాళ్ళు ఇది చూసుకోలేని సిచ్యువేషన్లో ఉంటే వారికి కాల్ వెళ్తుంది. వారి నుంచి వెబ్ ఆప్షన్స్ ఎందుకు ఇవ్వలేదు అనేది కూడా కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే మిగతా పోస్టింగ్స్ అయితే ఇస్తారు. సో ఎవరైనా అన్ఫార్చునేట్లీ పెట్టుకోకపోతే, ఈ విత్ ఇన్ టైంలో పెట్టుకోకపోతే ఆ క్యాండిడేట్స్కి మళ్ళీ కాల్ వెళ్తుంది. వాళ్ళు పెట్టుకున్న తర్వాతనే పోస్టింగ్స్ ఆర్డర్స్ ఇస్తారు. అందుకే ఇమీడియట్గా పోస్టింగ్స్ ఆర్డర్స్ ఇవ్వకుండా 1-2 డేస్ ఎందుకు టైం తీసుకుంటారంటే, ఎవరైనా పెట్టని వాళ్ళు ఉంటే, అంటే 2-3 జాబ్స్ వచ్చిన క్యాండిడేట్స్ పెట్టని వాళ్ళు ఉంటే వాళ్ళకి కన్ఫర్మేషన్ తీసుకొని మీరు ఎందుకు పెట్టలేదు, మీరు వేరే జాబ్ వచ్చిందా, సో మీ ఇంటెన్షన్ ఎందుకు అనేది వాళ్ళ నుంచి కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే ఫైనల్ పోస్టింగ్స్ ఆర్డర్స్ అయితే ఇస్తున్నారు. సో దయచేసి ఆల్రెడీ వేరే పోస్ట్ వచ్చిన వాళ్ళు, ఆల్రెడీ అక్కడ జాయిన్ అయిపోయిన వాళ్ళు సో వెబ్ ఆప్షన్స్ పెట్టకపోవడమే ఉత్తమం. ఎందుకంటే మీరు పెట్టినా అక్కడికి వెళ్ళి జాయిన్ అయ్యే సిచ్యువేషన్ లేదు కాబట్టి. సో మీరు పెడితే ఖచ్చితంగా మీకున్న మంచి ర్యాంక్ ప్రకారం మీకే ఫస్ట్ మంచి మంచి ప్లేసెస్ వస్తాయి. మిగతా వాళ్ళకి ఆ పెట్టుకున్న మంచి ప్లేస్ రావడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి. సో మీరు వెళ్ళాలనుకుంటే పెట్టుకోండి, కానీ ఊరికే పెట్టి చూద్దాం ఎట్లా ఎక్కడ వస్తుందో అని దానికోసం చెక్కింగ్ కోసం పెడితే మాత్రం అది మిగతా వారికి ఇబ్బంది అవుతుంది. ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి జేఎల్ పీజీటీ అయిపోయింది. టీజీటీకి సంబంధించి రేపు 20 తారీఖు రోజు మనకు బంజారా భవన్లో ఇంతకుముందు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏది ఎక్కడైతే జరిగిందో సో అక్కడ మార్నింగ్ 9 ఓ క్లాక్కి అందరూ ఉండడానికి ప్రయత్నించండి. 9 ఓ క్లాక్ నుంచి సో ప్రారంభమవుతుంది. అక్కడ 10 అని మెన్షన్ చేసినా కానీ మనం 9 ఓ క్లాక్ ఉంటేనే బెటర్. సో ఇక్కడ 10 to 2 o'clock అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. నలుగురు ఆఫీసర్స్ ఈ పోస్టింగ్స్ ప్రాసెస్ని చేస్తారని చెప్పేసి మనకు షెడ్యూల్లో మెన్షన్ చేశారు. కానీ ఇక్కడ క్యాండిడేట్స్ టోటల్ 728 మెంబర్స్ ఉన్నారు. సో టీజీటీకి సంబంధించినటువంటి అన్ని సబ్జెక్ట్స్ కలిసి 728 మెంబర్స్ ఉన్నారు. సో ఇంతమందికి అందరికీ ఆఫ్లైన్లో వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరికి చేయాలంటే చాలా ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా 2 లోపే అయిపోతుంది, మధ్యాహ్నం లోపు ఇంటికి వెళ్ళిపోతాము అనే ఆలోచనతోని మీ ప్లాన్స్ వేసుకొని రాకండి. కొంచెం ప్రీ ప్లానెడ్గానే ఉండండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కేర్ టేకర్స్ని తెచ్చుకోండి. ఇంకో కొంచెం పెద్ద పిల్లలు ఇంట్లో చుట్టాల దగ్గర వదిలేసి రాగలనుకున్న వాళ్ళని పిల్లల్ని ఇంట్లో వదిలేసి రండి. ఎందుకంటే అక్కడ ఉండడానికి అంతమంది రష్లో పిల్లల్ని మనము ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది కాబట్టి. సో మరీ చిన్న పిల్లలైతే ఒక కేర్ టేకర్ని తీసుకొని మీరు రండి. ఇంకొంచెం పెద్ద పిల్లలు ఎక్కడైనా మన అమ్మ చుట్టాల వాళ్ళ ఇంట్లో ఉంచి రాగలనుకుంటే వాళ్ళు అక్కడ ఉంచి రావడమే బెటర్. సో కాబట్టి ఇక్కడ లాస్ట్ 2-3 టైమ్స్ జరిగిన ఎక్స్పీరియన్స్తో నేను ఈ విషయం చెప్తున్నాను. గతంలో నైట్ అంతా జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక్కడ 10 to 12, 10 to 2 అన్నాడు కదా, 2 తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాము అనే ఆలోచనతో అయితే రాకండి. లేట్ అయినా సరే, నైట్ అయినా, నైట్ ఏ టైం అయినా అక్కడ ఉండడానికి అరేంజ్మెంట్ చేసుకొని రండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి మరీ ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళ గురించి స్పెసిఫిక్గా చెప్తున్నాను. సో మిగతా వాళ్ళందరూ కూడా ఒకవేళ అక్కడే నైట్ స్టే చేయాల్సి వస్తే హైదరాబాద్లో ఒకవేళ 8, 9, 10కి అయిపోయింది, ఆ టైంకి ఎక్కడైనా ఫ్రెండ్స్ కానీ ఇంకెవరైనా ముందే ఇన్ఫార్మేషన్ చేసి ఇన్ఫార్మ్ చేసి పెట్టుకోండి. స్టే చేయడానికి అలాంటి జాగ్రత్తలు అయితే తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే సడన్గా ఇట్లా అవుతుంది, ఇంత లేట్ అవుతుంది మేము అనుకోలేదు, మేము మళ్ళీ బస్ దొరుకుతుంది అనుకున్నాం, లాస్ట్ బస్ మిస్ అయిపోయింది, ఇప్పుడు ఎక్కడ ఉండాలి ఏంటి అనేది టెన్షన్ పడతారు. కాబట్టి ముందే సోషల్ వెల్ఫేర్ టీజీటీ క్యాండిడేట్స్ సంబంధించి చెప్తున్నాను. వీళ్ళందరికీ ఆఫ్లైన్లో జరుగుతుంది. చేయాల్సిన క్యాండిడేట్స్ 728 మెంబర్స్ ఉన్నారు. వీళ్ళు చేసే ఆఫీసర్స్ నలుగురు ఉన్నారు. సో కాబట్టి 1 by 1 1 by 1 చేసినా కూడా ఇక్కడ చాలా టైం తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి 10 to 2 లోపు అయిపోతుందని మాత్రం అనుకోకండి. అయిపోతే మంచిదే కదా. సో మీరు అన్ని జాగ్రత్తలు తీసుకుని వెళ్ళారు, ఎర్లీగా అయిపోయింది, దాంట్లో ఇబ్బంది ఏం లేదు, మంచిదే, తొందర వచ్చేయచ్చు. కానీ తొందర అయిపోద్దని వెళ్ళి లేట్ అయితే మాత్రం ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ ట్రైబల్లో సంబంధించి టీజీటీ 218 మెంబర్స్ ఉన్నారు. సో మిగతా అయిపోతున్నాయి ఆల్మోస్ట్ కాబట్టి టీజీటీ గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ. అండ్ మైనారిటీలో 600 మెంబర్స్ వరకు ఉన్నారు. సో మైనారిటీలో అండ్ ట్రైబల్లో కూడా వెబ్ ఆప్షన్ సంబంధించి ప్రాసెస్ అయితే ఫాస్ట్గా ముందుకెళ్తుంది. అండ్ జనరల్ గురుకులాకి సంబంధించి 87 మెంబర్స్ ఉన్నారు టీజీటీ. సో జనరల్ గురుకుల వాళ్ళు అంటే జనరల్ ఉమెన్, జనరల్ గురుకులాలో మళ్ళీ జనరల్ ఉమెన్ అందరు కలిపి సో టోటల్ 87 మెంబర్స్ ఉన్నారు. కాబట్టి వీళ్ళకి సంబంధించి క్యాండిడేట్స్కి ఇండివిజువల్గా మెసేజ్ కానీ కాల్ కానీ వెళ్తుంది. మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి, ఇలా ఇలా ప్రాసెస్ అని చెప్తారు. సో కాబట్టి అన్ని గురుకులాల్లో ప్రాసెస్ ఆల్మోస్ట్ పూర్తయిపోతుంది. ఇది ఒక్కసారి పూర్తి అయిపోతే మిగతా అంశాల మీద ఇమీడియట్గా నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చాలాసార్లు చెప్పాను. ఇంకా రిజల్ట్స్ రానివైతే ఏమున్నాయో, ఇంకా ఎగ్జామ్స్ పెట్టాల్సినవి ఏమైతే ఉన్నాయో, ఇంకా స్పెషల్గా 2017కి సంబంధించినటువంటి ఫిజికల్ డైరెక్టర్ పీడీ పోస్టులకు సంబంధించి, పీఈటీ పోస్టులకు సంబంధించి, లేదా దీంట్లో కొన్ని సోషల్ వెల్ఫేర్లో పీజీటీకి సంబంధించిన పోస్టింగ్స్ రాలేదని, సోషల్ వెల్ఫేర్ డిఎల్ సంబంధించిన పోస్టింగ్స్ రాలేదని, లేదా ఇతరత్ర సబ్జెక్టు కేసెస్ ఉన్నాయని చెప్పేసి ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో వీరికి కూడా అయితే విత్ హోల్డ్ ఎవరైతే క్యాండిడేట్స్కి పోస్టింగ్స్ ఆర్డర్స్ ఇవ్వకుండా ఆపినవి, కోర్టు కేసు వల్ల ఆగినవి, ఇవన్నీ కూడా సాల్వ్ అవుతాయి. వన్స్ మేజర్ పార్ట్ పక్కకి వెళ్ళిపోయిన తర్వాత చిన్న చిన్న ఇష్యూస్ మీద ఫోకస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇన్ని వేల మందిని ఆల్మోస్ట్ 4,000 to 5,000 members TGTs మాత్రమే ఉన్నారు. జస్ట్ సోషల్ వెల్ఫేర్ అండ్ ఎంజేపీలో రెండు కలిపే మనకు ఆల్మోస్ట్ 3,000 పైన ఉన్నారు. సో మొత్తం కలిసి 4,000 వరకు టీజీటీలు ఉన్నారు. వీళ్ళని ఆ స్కూల్స్కి పంపించేస్తే మిగతా వారికి వర్క్ చేయడము ఈజీ అవుతుంది కాబట్టి సో దాని మీద మేజర్గా ఫోకస్ చేశారు. అండ్ బాండ్ గురించి కానీ ఇంకితరత్ర విషయాల గురించి కానీ అక్కడ స్కూల్ ప్రిన్సిపాల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ చుట్టుపక్కల ఏంటంటే ఆర్సీఓ వాళ్ళు ఎట్లయితే రూల్స్ పెట్టారో దాని ప్రకారం నిన్న చాలామంది జాయిన్ అయిన వాళ్ళు బాండు ఇమీడియట్గా సబ్మిట్ చేయలేదు, చేస్తున్నారు. ఆ బాండ్ ఫార్మేట్ ఆ స్కూల్ పేరు మీద ఇవ్వాలా, ప్రొబేషన్ పీరియడ్ పూర్తయ్యేంత వరకు 2 years ఇవ్వాలా, 1 year ఇవ్వాలా, అండ్ ఏ డేట్ నుంచి ఇవ్వాలి, ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే బాండ్ టైప్ చేయించండి. ఫస్ట్ ప్రిన్సిపాల్ కనుక ఒకవేళ ఖచ్చితంగా మీరు బాండ్ తీసుకొని వస్తేనే జాయిన్ చేసుకుంటా అంటే మాత్రం అప్పుడు సొసైటీ నుంచి కానీ మిగతా సొసైటీకి ఫార్మేట్ చేంజ్ అవుతుంది. సొసైటీకి వాళ్ళు డేట్స్ కానీ మిగతా స్కూల్ పేరు మీద ఇవ్వాలా, ఎలా ఇవ్వాలి. ఇప్పుడు లాస్ట్ మైనారిటీ దాంట్లో ముందే వెరిఫికేషన్ అప్పుడే వాళ్ళు బాండ్ సబ్మిట్ చేశారు. ఆ టైంలో వాళ్ళు సొసైటీ పేరు మీద సబ్మిట్ చేస్తారు. అదే స్కూల్కి జాయిన్ అయిన తర్వాత ఆ స్కూల్ పేరు మీద మన స్కూల్లో ఒరిజినల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, బాండ్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, ఇతరత్ర ఉంటాయి కాబట్టి సో ఇవన్నీ కలిపి ఒకేసారి ఇస్తామన్నట్టు మనం అక్కడ మాట్లాడి జాయిన్ అయితే సరిపోతుంది. చాలామంది జాయిన్ అయ్యారు, వాళ్ళకి ఎవరికి ఏమి ఇబ్బందులు పెట్టలేదు. కాబట్టి ఇదే విషయం చెప్తున్నాను. ఎంజేపీలో, సోషల్ వెల్ఫేర్, ట్రైబల్లో, మైనారిటీలో క్లియర్ ఇన్ఫర్మేషన్తో ఈ ప్రాసెస్ ముందుకు పోతుంది, ఫాస్ట్గా పూర్తవుతున్నాయి. 1 day 2 డేస్లోనే అయిపోతుంది. 20 వరకు అన్నాను, 20 వరకు మ్యాక్సిమం అయిపోతుంది. ఎందుకంటే అసెంబ్లీ సెషన్స్ 23 నుంచి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి అసెంబ్లీ సెషన్ ఆ బడ్జెట్ మీటింగ్స్లో వీటి గురించి ఖచ్చితంగా చర్చ వస్తుంది. మేము ఇన్ని వేల పోస్టింగ్స్ ఇచ్చాము, రీసెంట్గానే వాళ్ళు స్కూల్కి వెళ్ళారు, ఇది అన్ని కౌంట్ అక్కడ చెప్తారు. కాబట్టి అంతకన్నా ముందు ఇవన్నీ కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం నుంచి బోర్డు మీద ప్రెజర్ ఉంది కాబట్టి ఇంత ఫాస్ట్ కంప్లీట్ చేస్తున్నారు. మీరు గత నోటిఫికేషన్లన్నీ కంపేర్ చేసి చూసుకోండి. 2018లో అయిన ఎగ్జామ్ 2020లో పోస్టింగ్స్ వచ్చాయి. అంటే ఆల్మోస్ట్ 2 years పట్టింది పోస్టింగ్స్ ఇవ్వడానికి, more than 2 years, 2.5 years వరకు పట్టింది. 2019లో అయింది, 2020 డిసెంబర్ వరకు, నవంబర్ వరకు వెళ్ళింది. ఆల్మోస్ట్ అక్కడ కూడా 2-2.5 years process నడిచింది. ఇది మాత్రమే, ఈ రిక్రూట్మెంట్ మాత్రమే విత్ ఇన్ 1 year లోపలే కంప్లీట్ అవుతుంది. లాస్ట్ ఇయర్ ఆగస్టులో రాసాం, ఈ ఇయర్ జూలై ఎండింగ్ లోపే పోస్టింగ్స్కి వెళ్తున్నాం. మధ్యలో ఎలక్షన్స్ కోడ్, రెండు ఎలక్షన్స్ కోడ్, రెండు మేజర్ ఎలక్షన్స్ కోడ్ వచ్చినప్పటికీ విత్ ఇన్ 1 year లోపే పూర్తి చేశారు, స్కూల్స్కి పంపిస్తున్నారు. కాబట్టి సో అర్థం చేసుకోవచ్చు ఈ టీచింగ్ ఫీల్డ్ మీద, అంటే విద్యా వ్యవస్థను ఏ విధంగా బలోపేతం చేయాలనే దాని మీద ప్రభుత్వం అయితే పాజిటివ్గానే ఉన్నట్టు మనకు సో ఈ పరిణామాలను బట్టి చూస్తుంది. ఫ్యూచర్లో ఏం జరుగుతుందో దాన్ని బట్టి మనము సో మన ఫ్యూచర్ ఒపీనియన్ అయితే ఆలోచించదు. బట్ ఇప్పటికైతే ఫాస్ట్గానే ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఈ పాయింట్తోనే మిగతా అందరి గురించి కూడా మనం పాజిటివ్గా ఆలోచించదు. ఎందుకంటే మిగతా ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఇప్పటివరకు ఉన్న ఇన్ని ఇష్యూస్ని సాల్వ్ చేసినప్పుడు ఇంకా మిగిలిన ఉన్న ఇష్యూస్ని కూడా సాల్వ్ చేస్తారని నమ్మకం పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతోనే నేను ఈ పాయింట్ ఇక్కడ రేజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి 2017 వాళ్ళది క్లియర్ చేశారు, హారిజెంటల్ ఇష్యూ క్లియర్ చేశారు, అండ్ కోర్టు కేసులు ఎన్ని ఉన్నా వీటిని పోస్టింగ్స్ ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి సో ఇవన్నీ పాజిటివ్ విషయాల దృష్ట్యా భవిష్యత్తులో ఇంకా ఏదైనా ఇష్యూస్ వస్తే ప్రజెంట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళని సమస్యలు కూడా సాల్వ్ చేస్తారు. కాబట్టి మనం పాజిటివ్ వేలోనే బోర్డును అప్రోచ్ అయ్యి మన సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి ఈ గురుకుల పోస్టింగ్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి మీరు కామెంట్ సెక్షన్లో మిగతా వాళ్ళకు ఏదైనా డౌట్ ఉన్నప్పుడు అది మీకు దానికి తెలిసిన ఆన్సర్ తెలిస్తే దయచేసి మీరు రిప్లై ఇవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే చాలా సో ఈ కామెంట్స్కి నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సో మ్యాక్సిమం చాలా కామెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాను.